ఈ గ్రంథం పేరు వినగానే చాలా మందికి భయం కలుగుతుంది. గరుడ పురాణం అంటే మరణం గురించిన కథలు అని అనుకుంటారు. కానీ నిజంగా ఇది భయంకర గ్రంథమా? లేక జీవితం మార్చే జ్ఞానమా? ఈ రోజు నుంచి మనం నిజాన్ని తెలుసుకునే ప్రయాణం ప్రారంభించబోతున్నాం. నమస్కారం, మన ఛానల్కు స్వాగతం. త్వరలో మనం పవిత్రమైన గరుడ పురాణం పై ఒక పూర్తి సిరీస్ ప్రారంభించబోతున్నాం. ఈ సిరీస్లో ప్రతి అధ్యాయం సులభంగా, భయం లేకుండా, జీవితానికి ఉపయోగపడే విధంగా, లోతుగా కానీ అందరికీ అర్థమయ్యేలా వివరిస్తాం. చాలామంది గరుడ పురాణాన్ని మరణం సమయంలో మాత్రమే చదవాలి, ఇంట్లో ఉంచకూడదు, భయంకరమైనది అని నమ్ముతారు. కానీ నిజానికి ఈ గ్రంథం మరణం కోసం కాదు, సజ్జీవితం కోసం. ఇది మనకు చెబుతుంది ధర్మంగా ఎలా బ్రతకాలి, పాపం, పుణ్యం అంటే ఏమిటి, మన కర్మ ఫలితం ఎలా వస్తుంది, జీవితానికి అసలు అర్థం ఏమిటి. ఈ జ్ఞానం స్వయంగా విష్ణుమూర్తి గరుడుడికి చెప్పినది. అంటే ఇది సాధారణ కథ కాదు, దైవ జ్ఞానం. ఈ సిరీస్లో మీరు తెలుసుకునేది జీవితం యొక్క నిజ స్వరూపం, కాలం విలువ, మన ఆలోచనలు మన భవిష్యత్తును ఎలా నిర్మిస్తాయి, మరణానంతర ప్రయాణం గురించిన సత్యం, భయాన్ని తొలగించే ఆధ్యాత్మిక జ్ఞానం. ముఖ్యంగా మనం ఈ గ్రంథాన్ని భయ కథగా కాదు, జీవన మార్గదర్శిగా చూస్తాం. ఈ వీడియోలు ప్రశాంతంగా ఉంటాయి, లోతైన ఆలోచన కలిగిస్తాయి, మనసుకు శాంతి ఇస్తాయి. మనం ప్రారంభించేది అధ్యాయం 1 నుండి క్రమంగా పూర్తి సిరీస్గా. ప్రతి వీడియోలో కథ, అర్థం, ఆధ్యాత్మిక సందేశం, మన జీవితానికి అన్వయం ఉంటాయి. త్వరలోనే గరుడ పురాణం అధ్యాయం 1తో మనం కలుసుకుంటాం. అంతవరకు ధర్మంగా బ్రతకండి, శాంతిగా ఉండండి, జ్ఞానాన్ని కోరండి. ఓం శాంతి.